అన్న naveen yadav కంపల్సరీ ఈసారి మాత్రం ఖచ్చితంగా గెలుస్తాడు అన్న. రెండుసార్లు ట్రై ట్రై చేసిండు అన్న, చాలా మంచి అన్న. మేము కూడా ఎంఆర్పి దండోరా నుంచి సపోర్ట్గా సపోర్ట్ చేస్తున్నాము.
సార్
ఖచ్చితంగా naveen yadav అన్నకే గెలిపించుకుంటాం అన్న, ఖచ్చితంగా పక్కా.
పక్కా ఓటుకు పదివేలు ఇరవై వేలు ఇస్తారట బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు.
ఇయ్యని ఇయ్యని ఎవరు వాళ్ళ ఇంటి పైసలా, అదే జనాల పైసలు ఇస్తున్నాడు. ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తారా? జనాలకు దోసుకొని అది ఇచ్చి ఇస్తా అంటారు, తీసుకుంటారు.
తీసుకుంటారు, వేస్తారు.
మేము వేసేవాళ్ళకి వేస్తాం, naveen yadav అన్న అన్నకే వేస్తాం కంపల్సరీ.
కేసీఆర్ ముఖం చూసి అన్న ఒక్కసారి ఓటేయండి అంటున్నారు.
ఏం లేదు, ఎవరి ముఖం చూసినాం, పది సంవత్సరం చూసినాం అన్న, పది సంవత్సరం అవకాశాన్ని ఇచ్చినాము, ఏం చేయలేదు.
అందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారట.
వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎంత తిరగట్టారు వాళ్ళ వాళ్ళ అనుచరులకే ఇచ్చారు, ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. అంతే. మేమైతే ఈసారి మాత్రం నవీన్ అన్నకే గెలిపించుకుంటాం ఖచ్చితంగా.
ఎందుకు ఎందుకు naveen yadav అంటే మీకు ఎందుకు అంత ఇష్టం?
కాపోతలు వచ్చినప్పుడు ఆదుకున్నాడు అన్న, ఏ బాధ ఉన్నా కూడా మనం పోతే పట్టించుకుంటాడు అన్న. అన్నకి
అంటే మీకు మీకు తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేసిండా?
చాలా మందికి హెల్ప్ చేసిండు,
చేసిండు అన్న, మాకు కొన్ని చాలా మందికి చేసిండు అన్న.
చాలా మంది అంటే మీకు తెలిసిన వాళ్ళకి చేసిరా?
చాలా మందికి చేసిండు అన్న.
ఏం చేసిండు?
వెయ్యి స్టడీ పర్పస్ కానీ కానీ ఇల్లు కాలిపోతున్నాయి కానీ ఐదు వేలు పదివేలు ఇరవై ఐదులు మొన్న మొన్నకు మొన్న మరి మన ఇంట్లో చేసుకున్నటువంటి అక్కలకు మరి శ్రీమంతం కూడా ఏ విధంగా అయితే బట్టలు పెట్టుకుంటామో మనం మన ఇంట్లో ఏ విధంగా పెట్టుకుంటున్నా ఆ విధంగా పెట్టుకుని అన్నీ చేసిండు.
నిజమా?
అన్నదమ్ములు కూడా ఇయ్యరు. ఇది మా కళ్ళతో చూసినటువంటి సాక్ష్యం.
ఎక్కడా?
మన ఇసుగూడ ఫంక్షన్ హాల్లో.